రోడా చైర్మన్, రెండుసార్లు శాసనసభ సభ్యులు, రెండుసార్లు టీటీడీ బోర్డు సభ్యులుగా చేసిన శ్రీ రావు సూర్యప్రకాష్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కరించుకుంటూ రాజకీయాల్లో రాజమండ్రి పార్లమెంట్కి గూడూరు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తికి పోటీ చేయడం, వారికి 5 లక్షల వరకు ఓట్లేసి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. కానీ ఓటమి పాలు అయినా మరి డాక్టర్ గారు లాంటి వ్యక్తిని మరి రాజకీయాల్లోకి రావడం అనేది చాలా బహు అరుదు. ఎంచేతనంటే చక్కని ఒక డాక్టరు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే, ఈ డాక్టర్ గారు మరి ప్రజల్లో తక్కువ సమయం అయినా కూడా తిరిగి 5 లక్షల ఓట్లు తెచ్చుకొని తక్కువ కాలంలోనే ప్రజాభిమానం పొందగలిగారు. అయితే మరి ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం ఈ ఓటమిని పరిశీలించుకున్నట్లయితే అవాస్తవాల్ని ప్రజల్లోకి ఎన్నికైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది. అది ప్రజల్లో ఒక నమ్మిక కలిగింది. ఇవాళ ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే చూడండి, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్ గారు మిస్యూజ్ చేస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. నిజానికి అటువంటి దాఖలు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి చట్టం. ఆ చట్టాన్ని అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తాయి. కానీ ఇక్కడ వారు దీన్ని మిస్యూజ్ చేసి ప్రజల్లో తప్పుగా తీసుకెళ్ళడం, ఇలాగా అమలు కానీ ఎన్నో వాళ్ళు మేనిఫెస్టోలు ఇచ్చారు. ఇప్పుడే మన డాక్టర్ గారు చెప్పారు, ఇవాళ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఇలాగ అవాస్తవాలు ప్రతి ఇంట్లోనూ కూడా మేము ఈ పథకాలన్నీ కూడా సంపూర్ణంగా అమలు జరుపుతామని చెప్పి చెప్పడం అనేది కూడా ప్రజల్లో మరి బాగా ఆలోచించుకున్నట్లయితే ఒక మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణంగా ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని చెప్పి ఆయన అమలు జరిపినటువంటి సంఘటన 100కి 99% అమలు జరిపి చూసాం. కానీ అయినా ప్రజలు ఇవాళ ఎందుకు తిరస్కరించారనే దాని మీద కూడా ఒకసారి పునర్పరిశీలించినట్లయితే అవాస్తవాలను నమ్మి దీన్ని అవాస్తవాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారైతే నాకున్న రాజకీయ అనుభవంలో అవాస్తవాలనే ఎక్కువ నమ్మి వాళ్ళు ఈ తీర్పు ఇవ్వడం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఏదైనా ఈ గెలుపోటములు అనేది సహజం. రాబోయే రోజుల్లో ఏమైతే ఈ మేనిఫెస్టో ద్వారా వాళ్ళు అనౌన్స్ చేశారో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము అమలు జరిపేలాగా ప్రతిపక్షంలో ఉండి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ప్రజల పక్షాన నిలబడి, ఎంచేతనంటే గెలుపోవటం సహజం, గెలుపు శాశ్వతం కాదు, ఓటమి అంత ప్రమాదకరం కాదు. కావాల్సింది ఏంటంటే బాధ్యత, ప్రజల పక్షాన నిలబడి ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా చాలా బాధ్యతగా ఎంతో బాధ్యతతో పనిచేసిన ప్రతి కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మేము ప్రజల పక్షాన్ని నిలబడి వారి సమస్యల ఎడల, అలాగే కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీ ఎడల మేము అందరూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు మనోధైర్యం నింపడానికి మేము అందరూ కూడా సమాయత్తం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఆన్గోయింగ్ వర్క్స్.
ఈరోజు నేను ప్రారంభంలో చెప్పినట్టు అవాస్తవాలు ఎక్కువ నమ్మారు. ఇవాళ మేము అభివృద్ధి సంక్షేమం అంటే చెప్పుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ గౌరవం మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడే చెప్పాడు, అసలు ఈ ఓటమిని ఏ విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు మేనిఫెస్టో అన్నీ ఇచ్చినా కూడా మరి ప్రజల నుంచి ఎందుకు తిరస్కార భావానికి గురి అనేది ఆలోచన చేస్తుంటే, మరి ఇది నేనైతే మాత్రం నాకున్న రాజకీయ అనుభవంలో మాత్రం స్పష్టంగా చెప్పగలను. ఎంచేతనంటే అవాస్తవాలను ఎక్కువగా ప్రజలు విశ్వసనీయ నమ్మేరంటానికి మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చారు, ఏది అమలు జరపలేదు. ఇవాళ మరలా ఆయన ఒక పక్క రాష్ట్రం ఆర్థికంగా ఒడిదుడుకుల్లో ఉందని చెప్పి 1,50,000 కోట్ల రూపాయలు హామీలు మరలా ఆయన గుప్పించాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలే 70-80 వేల కోట్లు ఉంటే దానికి మించి 1,80,000 1,50,000 కోట్ల హామీలు ఆయన గుప్పించడం జరిగింది. ఇంకా మరి అభివృద్ధి అంటారా, ఇవాళ రాజమండ్రి వరకు చూస్తే మాత్రం బహుశా గతంలో జరిగిన అభివృద్ధి రాజమండ్రిలో పేదలకు ఇల్లు కానివ్వండి, ఏం చేసిన అభివృద్ధి గతంలో జరిగింది. ప్రస్తుత మాజీ పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారు రాజమండ్రిలో చేసినటువంటి అభివృద్ధి ఇవాళ తెలుగుదేశం వాళ్ళే చెప్తున్నారు, జనసేన వాళ్ళు చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మీ పార్టీ నుంచి రాజమండ్రిలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశారని. అయినా అవన్నీ కూడా ఏంటంటే ప్రజల దృష్టిలో ఉన్నాయి. ఎప్పుడు కూడా గెలిపోవటంలో ఉన్నా చేసిన అభివృద్ధి మాత్రం ప్రజల్లో ఎక్కడికి పోదు. ఇది మరో రూపంలో తప్పక పార్టీకి ఇది మేలు జరుగుద్దని చెప్పి నేను తప్పక విశ్వసిస్తున్నాను. రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ చేసిన అభివృద్ధిని మళ్ళీ ఒకసారి ప్రజలు మననం చేసుకుంటారు. ఇవాళ మోరంపూడి బ్రిడ్జే ఉంది, ఎన్నోసార్లు తెలుగుదేశం వాళ్ళు ఫౌండేషన్ వేశారు, ఏది జరగలేదు. ఇవాళ అటువంటి బ్రిడ్జిని సాకారం చేసినటువంటి ఘనత మన మార్గాని భరతరామ్ గారికి దక్కుద్ది. అలాగే మన ఎయిర్పోర్ట్ కానివ్వండి, 340 కోట్లు కానివ్వండి, ఇవాళ రైల్వే స్టేషన్ ఉంది 240 కోట్లు కానీ, ఊర్లో ఉన్నటువంటి ఫేస్ లిఫ్టింగ్ అత్యద్భుతంగా చేశారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలు మననం చేసుకుంటారు. మరలా రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి ఈ అభివృద్ధి సంక్షేమం అనేది ఈ రోజు కాకపోతే రేపైనా అది ప్రజల్లో హృదయాల్లో ఉంటుంది. అది మరో రకంగా గెలుపుకి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.